ఉద్యోగులపై ఉద్యోగులపై సానుకూల అంశం ఉద్యోగులపై సానుకూల అంశం అయితే చేయడం జరిగిందనమాట.
పాలా ఇప్పుడు వద్దు, సాయంత్రం. బాగాలేదు కదా నీకు. ఓయ్
పిల్లలు ఫిర్యాదు చేయగానే ఉద్యోగులు ఉపాధ్యాయ ఉద్యోగులను అరెస్టు చేయకూడదు హైకోర్టు అయితే తెలియజేసిందనమాట.
దా టీ టీ తాగమా? టీ టీ
కేరళ హైకోర్టు ఉపాధ్యాయులు ఇతర బోధనా సిబ్బందిపై ఫిర్యాదుల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది.
ఏం పాలు తాగు.
విద్యార్థులు తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగానే నేరుగా టీచర్ల అరెస్టు వంటి చర్యలకు దిగొద్దని, ప్రాథమికంగా దర్యాప్తు చేసి నేరం జరిగినట్టు రుజువయ్యాకే చర్యలు అయితే తీసుకోవాలని పోలీసులకు అయితే ఆదేశించింది.
అచ్చా అచ్చా పాలు తాగి అచ్చా బట్టలు
ఆ దిశగా తక్షణం సర్క్యులర్ కూడా జారీ చేయాల్సిందిగా డీజీపీకి ఆదేశాలు కూడా జారీ చేసింది. విద్యార్థులు స్కూళ్ళలోకి ఆయుధాలు, మద్యం, డ్రగ్స్ తదితరాలు కూడా యథేచ్ఛగా తీసుకువెళ్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇది తప్పనిసరిన తప్పనిసరైన న్యాయం అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థిని బెత్తంతో కొట్టిన కేసులో ఓ టీచర్కు ఆయన ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. కేరళలో విద్యార్థులు యువత ప్రవర్తన చాలా మనకు చూసుకున్నట్లయితే ఆందోళనకరంగా ఉందని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. వారు తీవ్ర నేరాలు కూడా పాల్పడుతున్నారని, టీచర్లనే బెదిరిస్తున్నారని, వారిని మనకు చూసుకుంటే గెరావ్ చేస్తున్నారని, భౌతిక దాడులు కూడా దిగుతున్నారని, దీనికి తక్షణం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం అయితే ఉందన్నారు. క్లాస్ రూముల్లో బెత్తం పట్టుకునేందుకు టీచర్లకు అనుమతించాలని కూడా అభిప్రాయపడ్డారు. ప్రతిసారి బెత్తం వాడాలని కాదు, అది టీచర్ల చేతిలో ఉంటే చాలు. తప్పు చేసేందుకు విద్యార్థులు జంకుతారు. తప్పు చేసిన విద్యార్థులకు టీచర్లు చిన్నపాటి శిక్ష విధించాలి, అది నేరమేమీ కాదు. పైగా అంతిమంగా మన విద్యా వ్యవస్థ మరింత బలోపేతం అయ్యేందుకు కూడా తోడ్పడుతుంది. కానీ బాగుపడాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో గిల్లినా గిచ్చినా కూడా ఇక్కడ మందలించిన టీచర్లపై క్రిమినల్ కేసులు అయితే పెడుతూ ఉన్నారు. దీని నుంచి వారికి రక్షణ కల్పించాలి, లేదంటే పని చేయలేరు అంటూ ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు భరోసాగా హైకోర్టు అయితే సంచలన ప్రకటన చేయడంతో దేశవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్ అయిందనమాట. ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక ముందడుగు అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.